ఇంట్లో కొత్తగా రెసిపీని ఏదైనా చేయాలనుకుంటే ఈ కొత్తిమీర రైస్ని ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, ప్రాసెస్ కూడా సింపుల్గా అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్లో కొత్తిమీర రైస్ని ఎలా చేయాలో చెప్తాను, నోట్ చేసుకోండి. ముందుగా కట్ట కొత్తిమీరను బాగా వాష్ చేసి మిక్సీ జార్లో నాలుగు పచ్చిమిర్చిని వాష్ చేసిన కొత్తిమీరను కలిపి కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని ఉంచుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకుండా వీడియోలో చూపిస్తున్నట్టు మిశ్రమాన్ని ఇలా రెడీ చేయాలి. కడాయి బాగా హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ కొద్ది కొద్దిగా హీట్ అవుతుంది అన్నప్పుడు రెండు దాల్చిన చెక్క, మూడు యాలకులు, ఐదు వరకు మిరియాలు, నాలుగు లవంగాలు, రెండు అనాస పువ్వులు, నాలుగు వరకు బిర్యానీ ఆకులు, ఇందులోనే వన్ స్పూన్ వరకు షాజీరా వేసుకోవాలి. షాజీరా ప్లేస్ లో నల్ల జీలకర్రను కూడా వేసుకోవచ్చు. ఈ మసాలా దినుసులు ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు స్మెల్ మాత్రం భలే వస్తుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలను వేయాలి. ఇప్పుడు అందులోనే ఒక క్యారెట్ ను సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పొటాటో పీసెస్ ని కూడా యాడ్ చేసుకుని రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఐదు నుంచి పది నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి ఉంచిన టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా వేసి మరికొంతసేపు వేయించుకున్న తర్వాత టమాటా ఆయిల్లో బాగా మగ్గుతుంది. అప్పుడు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత వన్ స్పూన్ వరకు ధనియాల powder, one spoon garam masala powder, half spoon వరకు బిర్యానీ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. బిర్యానీ మసాలా పౌడర్ అనేది ఆప్షనల్, ఇష్టం లేని వారు స్కిప్ చేయొచ్చు. మంటలు లో ఫ్లేమ్ లో ఉంచి రెండు నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి పేస్ట్ ని వేసి బాగా కలుపుకోవాలి. కడాయి అంటూ అంటకుండా ఐదు నుంచి పది నిమిషాల వరకు ఫ్రై చేసుకుని కలుపుతున్నప్పుడు ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మీకు కావాల్సినంత రైస్ ని వేసుకుని రుచికి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మసాలా మొత్తం రైస్ కి పట్టేలా కలుపుతూ ఉండండి. రుచికి సరిపడగా సాల్ట్ ఉంటుందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా రైస్ మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ గా అయిపోయి కొత్తిమీర రైస్ రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.